గుడిలో పెట్టే పులిహోర కానీ చక్కెర పొంగల్ కానీ చాలా tasty గా ఉంటుంది. మనం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా అంత టేస్ట్ అనేది రానే రాదు. కానీ కరివేపాకుతో చేసుకునే ఈ పులిహోరను ఒకసారి ట్రై చేయండి. అచ్చం గుడిలో పెట్టే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ కరివేపాకుతో చేసిన పులిహోర తీసుకోవడం వలన కంటి చూపు మెరుగుదల అవుతుంది. అలాగే జుట్టు పెరుగుదలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మరి లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలో గుడిలో పెట్టే టేస్ట్తో వచ్చే కరివేపాకు పులిహోరని ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. ఇలా చింతపండు నానబెట్టుకోవడం వల్ల చింతపండు గుజ్జు చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూను ఆవాలను వేసుకొని లైట్గా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకోండి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా మొత్తం అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసుకొని తర్వాత అదే బాండల్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి కరివేపాకును తీసుకొని ఒక కప్పు వరకు కరివేపాకును తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పలపలలాడుతూ ఉండేలాగా మనం కరివేపాకుని ఫ్రై చేసి తీసుకోవాలి. ఫ్రై అయిందా లేదా అని చూసుకోవడానికి ఒక కరివేపాకును తీసుకుని ఇలా నలిపి చూడండి, మొత్తం కూడా పొడి పొడి అయిపోతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసుకోండి. మనం ఇక్కడ కరివేపాకు పులిహోర చేస్తున్నాం కదండి, అందుకే కరివేపాకుని ఎక్కువగా తీసుకుని ఇలా ఫ్రై చేసుకుని తీసుకుంటే కరివేపాకు స్మెల్తో ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకొని వన్ స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంతకుముందు మనం చింతపండు నానబెట్టాం కదండి, దాన్ని గుజ్జులాగా చేసుకొని ఆ గుజ్జుని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, చింతపండు పేస్ట్ అనేది ఈ విధంగా బాగా ఉడికిపోతుంది. ఇలా పేస్ట్ లాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలండి. ఈ పప్పులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, శనగపప్పు, మూడు ఎండుమిరపకాయలను కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలను కూడా ఇలా విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకొని మొత్తం కూడా అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే కరివేపాకును కూడా తీసుకొని మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ దోరగా వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఇందులో నేను జీడిపప్పులను కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మొత్తం వాటిని కూడా వేసుకున్న తర్వాత మరోసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేస్తే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతే, అందుకే ఇంగువను ఎప్పుడు మిస్ చేయకండి. ఇంగువను కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నింటినీ పక్కన దించుకొని మనం పొడి పొడిగా ఉడికించుకున్న రైస్లోకి వేసుకోవాలి. ఒక గ్లాసు రైస్తో నేను పులిహోర చేస్తున్నానండి. ఇప్పుడు మొత్తం ఇంతకుముందు చింతపండు గుజ్జును మనం ఉడికించుకున్నాం కదండి, దాన్ని వేసుకోవాలి. అలాగే పోపు పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకుని పౌడర్ లాగా చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు పులిహోర అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి మామూలు పులిహోర కన్నా కూడా. ఇలా కరివేపాకుతో పులిహోర చేసి చూడండి. కరివేపాకు ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కరివేపాకుని మనం పౌడర్ లాగా చేసాం కదండి, దాన్ని అలాగే డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడైతే మనం పులిహోర చేసుకుంటూ ఉంటామో అప్పుడు ఈ పౌడర్ని కానీ మిక్స్ చేసుకుంటే మనకి కరివేపాకు పులిహోర అనేది రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకొని బాక్సులు అంటే లంచ్ బాక్సులో కూడా ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video.